చైనాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నా బేసిక్ working day routine ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాం. పొద్దున్న 6 గంటలకు అంత నిద్ర లేచి పుట్టి పుట్టిన పొద్దున కాస్త చూసి ఎంజాయ్ చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఏదైనా కానీ జ్యూస్ తాగడం అనేది నాకు ఇష్టం. మోస్ట్లీ నేను వెజిటేబుల్స్తో కానీ ఫ్రూట్స్తో కానీ జ్యూస్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఈ రోజు అయితే లెమన్ ప్లస్ హనీతో అయితే చిన్న కషాయం లాగా అయితే చేసుకుని లెమన్ జ్యూస్ అయితే తాగుతున్నాను అనమాట. ఇది అయిన తర్వాత నా బేసిక్ వర్కింగ్ రొటీన్కి అయితే నేను స్టార్ట్ అయిపోవాలి. మా అపార్ట్మెంట్లోనే కింద కాస్త జిమ్ లాంటి సెటప్ ఉంటుంది. తను బషీర్ భాయ్, నాతో పాటు ఉండే వన్ ఆఫ్ the Indian అనమాట. నేను చాలా రోజుల తర్వాత జిమ్కి అయితే వస్తున్నాను కాబట్టి కాసేపు చేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నా. వెళ్ళే ముందు లైట్స్ ఆఫ్ చేయడం అనేది నా ఆనవాయితీ. ఆల్మోస్ట్ ఆల్ 7:20 to 7:30 ఆ టైంలో అయితే నేను ఇంటికి వస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే dry fruit milk shake plus eggs, afternoon లంచ్కి అయితే వెజిటేబుల్ రైస్ విత్ కర్డ్, ఇంకా రెగ్యులర్ వాటర్ బాటిల్ అయితే లెమన్ ప్లస్ చియా సీడ్స్ అయితే ట్రై చేస్తాను. స్పైడర్ మ్యాన్ స్పీడ్లో రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినేసి ఇక 8:30 to 8:40 కల్లా మా ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇదో మా బషీర్ బాయ్ బైక్ మీద ఆఫీస్కి అయితే 10 మినిట్స్ ఆఫ్ జర్నీ.